ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ 15వ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్, ఇన్ఫోసిస్ ఏడిఆర్స్ నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. HDFC bank, ICICI bank, Wipro ADRs బుల్లిష్గా close అయ్యాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ఇండిసెస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్లయితే నిన్నటి రోజున పిఎస్సి బ్యాంక్, మీడియా, మెటల్ హెవీగా బ్లీడ్ అయ్యాయి అనమాట. ఫైనాన్షియల్ సర్వీసెస్, ఆటో, బ్యాంక్స్ అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. 100% ఇండియన్ సెక్టర్స్ నిన్నటి రోజున నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే రష్యా అనేది 1.35% నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది, టాప్ లూజర్గా ఉంది. హాంకాంగ్ మాత్రం స్లైట్ నెగిటివ్గా ఉంది. ఆ రెండింటిని మినహాయిస్తే London, China, US markets, Germany, Asia market, Japan, Europe, France, South Korea అన్నీ కూడా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తూ ఉన్నాయి. యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి పరిశీలన చేసినట్లయితే Intel, Salesforce, Goldman Sachs, JP Morgan అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Walmart, Caterpillar, American Express, Honeywell, Dow అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద డౌజోన్స్ క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంత్ అనేది స్ట్రాంగ్గా ఉంది. ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఫెడ్ చైర్పర్సన్ పౌల్ గారు మాట్లాడడం జరిగింది. సో ఆయన మాటల సారాంశం ఏంటంటే యుఎస్ ఎకానమీ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్పారు. బట్ జాబ్స్ డేటా కొద్దిగా వీక్గా ఉంది, అందుకని రేట్ కట్స్ అనేది పాసిబిలిటీ ఉందని చెప్పేసి చెప్పారు. ఇది లాంగ్ టర్మ్లో మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే సో హోల్సేల్ లెవెల్లో అంటే wholesale price index, food index ఈ యొక్క డేటా అనేది రిలీజ్ అయింది. సో సింపుల్గా ఏంటంటే హోల్సేల్ లెవెల్లో ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది తగ్గుతుందని చెప్పేసి నంబర్ వచ్చిందనమాట. సో ఫుడ్ ఇన్ఫ్లేషన్ తగ్గుతుందంటే ఇక్కడ రెడ్లో ఎందుకు చూపించారంటే కొద్దిగా ఫుడ్కి డిమాండ్ అనేది తగ్గుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్యూల్ ఇన్ఫ్లేషన్ కూడా అంటే ఫ్యూల్కి కూడా కొద్దిగా డిమాండ్ తక్కువగా ఉంది. సో ఇది లాంగ్ టర్మ్ అనేది కంటిన్యూ అయిందనుకోండి, సో డెఫినెట్గా అంటే దాన్ని కన్సర్న్గా మనకి తీసుకోవాల్సి వస్తుంది. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మోడరేట్గా కంటిన్యూ అవుతూ ఉంది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి మధ్యాహ్నం 2 గంటలకి ఇంపోర్ట్స్ ఎలా ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్ ఎంత వాల్యూ చేస్తున్నాం, బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్, ప్యాసింజర్ వెహికల్కి సంబంధించిన సేల్స్ ఎంత జరుగుతున్నాయి, అన్ఎంప్లాయ్మెంట్ రేటు ఎలా ఉంది, M3 money supply, monetary policy meeting minutes అనేది డేటా కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. నిన్నటి రోజున యుఎస్ మార్కెట్స్ అయితే బుల్లిష్గానే క్లోజ్ అయ్యాయి అనమాట. ఎందుకంటే ఫెడ్ పౌల్ గారు మాట్లాడిన విధానంలో కొద్దిగా కన్సర్న్ అనేది కనిపిస్తుంది. ఎకానమీ స్ట్రాంగ్గా ఉండటం, రేట్ కట్ అనేది ఒక పాజిటివ్ ఉత్సాహాన్ని మార్కెట్కి అయితే అందించింది. ఇంకా రిజల్ట్స్ ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి కొన్ని కంపెనీలు ఉన్నాయి. Angel One, HDFC Life, LTF, IRFC, HDFC AMC, Axis Bank, Oberoi Realty, KEI Industries అనేది కనిపిస్తుంది. వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం, వోలటాలిటీ ఉండే అవకాశం ఉంటుంది.
ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో సమ్మాన్ క్యాపిటల్, ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోయాయి. వీటిలో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ప్రాబ్లీ సెయిల్, హెచ్ఎఫ్సిఎల్ కూడా బ్యాన్ లిస్టులకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Wipro, Apollo Hospitals, Tech Mahindra అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక టాటా మోటార్స్ యాక్చువల్గా 40% లాస్ అనేది చూపిస్తుంది. బట్ డీమెర్జర్ వల్ల ప్రైస్ అనేది అడ్జస్ట్ చేయబడింది, ఇది లాస్ కాదనమాట. ఇక Doctor Reddy's Labs, Bajaj Finance, BL అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks MCX, IREDA, 361, Federal Bank, KEI వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ వీటిల్లో పాజిటివ్ మూమెంటం ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు participants. Angel One, Sammaan Capital దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు. Bandhan Bank, Indus Tower, Oracle Financial Services, Dixon, SAIL వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ కిందకు వెళుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది. ఇక Tata Motors, Uno Minda, PGL, Bajaj Finance, India Bank వీటిలో వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతున్న డేటా చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఫ్యూచర్స్ బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే short side 70%, long side 15% అనేది పొజిషన్స్ క్రియేట్ చేశారు. మొత్తం మీద కొద్దిగా బేరిష్ సైడ్ పొజిషన్స్ అయితే పార్టిసిపెంట్స్ క్రియేట్ చేసినట్టు ఈ డేటా అనేది చెప్తూ ఉంది. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో మొన్నటి రోజున డోజీ, నిన్నటి రోజున ఏంటంటే నెగిటివ్గా క్లోజ్ అయింది. మొత్తం మీద price and open interest interpretation ప్రకారం షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే FIs index futures, stock futures, stocks ద్వారా బ్యారిష్ పొజిషన్స్ అయితే క్రియేట్ చేశారు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ విషయానికి వచ్చేసరికి index futures, stock futures, index options అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1509 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. ఇది నెగిటివ్ అనమాట. ఇక డిఐఎస్ వచ్చేసరికి 3661 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ని డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 1.34% రైజ్ అయింది. సో ఇండియా విక్స్ రైజ్ అవుతుందంటే ఇండియన్ మార్కెట్స్లో కొద్దిగా వోలటాలిటీ పెరుగుతుందని చెప్పేసి దాని అర్థం. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో వీక్గా ఉంది. డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫీచర్స్ మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున కొద్దిగా వోలటైల్గా ఉంది. ఎనీహౌ ఈరోజు 78 పాయింట్లు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకున్న ఇమీడియట్ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ 25,333, ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ సపోర్టు 25,076. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 82,718 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 81,890 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 56,993 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 56,328 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి మనకి కొద్దిగా బుల్లిష్గానే ఉంది. నిన్నటి రోజున మార్కెట్ అనేది ఇక్కడ క్లోజ్ అయిందనమాట. బట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా కొద్దిగా పైకి వెళ్తుంది. దీన్ని మనం గ్యాప్ అప్ అంటాం. మనం చూస్తున్న సమయానికి 86 పాయింట్లు రఫ్గా ఏంటంటే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. 25,278 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 25,206 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక 72 పాయింట్లు అప్రాక్సిమేట్గా పాజిటివ్గా ఉంది. కాబట్టి based on the GIFT Nifty మనం ఫ్యూచర్ ఏంటంటే గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఆల్ టైమ్ హై దగ్గర స్ట్రాంగ్గా దూసుకెళ్ళిపోతుంది. సో ప్రస్తుతానికి ఒక డోజీ లాగా ఫార్మేషన్ జరిగింది. ప్రాబ్లం కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. 1,27,000 అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ అనమాట. ఇక సపోర్టు విషయానికి వచ్చేసరికి 1,23,677 అనేది స్ట్రాంగ్ సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. సిల్వర్ కూడా ఆల్ టైమ్ హైలో దూసుకెళ్ళిపోతుంది. ప్రాబబ్లీ 1,60,000 అనేది ఒక రౌండ్ నెంబర్ కాబట్టి అది మనం కన్సిడర్ చేయాలి రెసిస్టెన్స్గా. నెక్స్ట్ 1,53,388 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక క్రూడ్ ఆయిల్ అయితే లోవర్ లోస్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. సో ఎనీహౌ ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ ఉందో 5,133 అక్కడ బౌన్స్ అనేది జరుగుతుంది. సో 5,290 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 5,133 అనేది ఒక సపోర్ట్ అనమాట. న్యాచురల్ గ్యాస్ కూడా వీక్గానే ట్రేడ్ అవుతుంది. సో ప్రాబబ్లీ ఈ గ్యాప్ ఫిల్లింగ్ ఏదన్నా జరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 279, ఇమీడియట్గా ఉన్న సపోర్టు 260. ఇక బిట్ కాయిన్ వచ్చేసరికి నిన్నటి రోజున ఈ లెవెల్ దగ్గర అంటే 1,09,877 దగ్గర సపోర్ట్ అయితే తీసుకుంది. ఎనీహౌ ప్రస్తుతానికి కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతుంది. ఇండివిజువల్ స్టాక్స్ అనేది ఈరోజు న్యూస్లో ఉన్నాయి. అయితే దానికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. Tech Mahindra, okay, Persistent and ICICI Lombard దీనికి సంబంధించిన న్యూస్, దాని తర్వాత ఇది పాజిటివా నెగిటివా అనేది ఇక్కడ నేను అప్డేట్ అయితే చేశాను. ఒకవేళ కావాలంటే కూడా ఒకసారి పాస్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీ డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సైడ్ వేస్ అనేది చూపిస్తుంది. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీలో బై అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. ఇక మొత్తం మీద అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు కనిపిస్తున్నాయి. అంటే కొన్ని ఏడిఆర్స్ ఏమో బుల్లిష్గా, కొన్ని ఏడిఆర్స్ బేరిష్గా ఉన్నాయి. ఇక గ్లోబల్గా అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి గ్లోబల్ మార్కెట్స్ అనేది రెసిలియంట్గా బుల్లిష్గానే కొద్దిగా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మార్కెట్లో అన్సర్టనిటీ అనేది కనిపిస్తుంది. ఈరోజు చాలా కంపెనీలు రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ఆ రిజల్ట్స్ ఇంపాక్ట్ కూడా మార్కెట్లో ఉండే అవకాశం ఉంది. ఇండియా విక్స్ వోలటాలిటీ రైజ్ అవుతుందని చెప్పేసి చెప్తూ ఉంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో గిఫ్ట్ నిఫ్టీ ప్రకారం ఒక స్ట్రాంగ్ గ్యాప్ అప్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. అయితే ఫ్రెండ్స్, ఎవ్రీ డిప్ కూడా మనకి ఒక బయింగ్ ఆపర్చునిటీ అనమాట. సో ఇంట్రాడేలో ప్లే చేసేటప్పుడు మార్కెట్తో పాటు మూవ్ అవుతూ ఇంపార్టెంట్ సపోర్ట్స్ దగ్గర మనం బయింగ్ ప్లాన్ కూడా చేసుకోవచ్చు.
ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి, నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.